ఈనాటికని నీ ఇడి వాళ్ళందరూ కూడా వెళ్ళి పుట్టుతో పుట్టు పువ్వులు తెస్తున్నారు, ఇప్పుడు నువ్వు కోసుకు రావాలా ఆయన అన్నాడు. అమ్మా నువ్వు ఇంతకాలం బట్టి నాకు చెప్పలేదు, నేను వెళ్ళలేదు, ఇప్పుడే తప్పనిసరిగా వెళ్తానన్నాడు. అలా చూడనైనా బయటే నయమో
ఎవరు అంకిల్ వస్తున్నాయి. అంతే అంతే అంతే.
ఇద్దరు పని వాళ్ళు పొన్న చెట్టు పైకి వెళ్ళాడండి. ఆ పొన్న చెట్టు వద్దను కూడా నుంచోని కూడా అప్పుడు చూడనియా పైడి బిల్లు గారు పట్టినాడు నాడు ఎండి బిల్లు గారు ఎత్తన అడుగుతున్నారు. అది కళ్ళ చూసింది పద్మావతి దేవి దాసీకాంతలతోని. కళ్ళ చూసి కూడా అప్పుడు అంటున్నారు, ఈ దాసీకాంతలతో చెప్పా చేయకుంటానా, ఓ లక్కలారా, ఒరే చెల్లెళ్ళారా, ఇదిగో పాలోడొస్తారో బంగ పేస్తానా, దొంగ వాడొస్తాడా దొంగలేస్తానా, ఎవరు వాళ్ళే సాగానంపిందో పద్మావాదేవా. ఇలా ఎవరు మరుగున్నాడు సాగనంపి కూడా తెల్లగా పొన్న చెట్టు వద్దకు వెళ్ళిందండి. అప్పుడు వెళ్ళి కూడా ఏమంటున్నారు అయినా, ఓ చిన్నోజా ఎడవారి తిరిగేటే జడరాడు నువ్వు తిరిగేతున్నావా తినేవజా సిగ్గన్నాలేదే వదిలేవదు మగవాడివి కాదు మొలతాడు లేదా రసమోలేదో మిసవాలే ఎంత తగినాడో తినేవా.
బాగున్నది.
నా చెల్లినే నెత్తిరిలో జల్లరే.
చూసింది పద్మావతి పయ్యాడ పర్రానే చింప. కొట్టుగడుతుంటే రకవాటే. ఓ పద్మ, నీకు నాకు వివాహం జరగాలని చేతిలో చెయ్యి చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటుంటే అప్పుడు పద్మావతి ఏమంటున్నారు, ఓ శ్రీనివాస, నీకేమన్నా మర్చిపోయిందా? నువ్వు నన్ను అనుకున్నంత మాత్రాన్ని మనకి ఇద్దరికి వివాహం జరగదయ్యా. ఈవేళ అంతే చూడన్నా ప్రేమించి పెళ్లి చేసుకుని ఎటో దెంగడు లేకపోతే ఇంట్లో చేసుకోవడం చేతలు ఆనాడు పెద్దలు అడగాలి. పెద్దలు అడిగేదాకా మట్టుగా వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి కాదు. ఆనాడు దేవతల్లో కూడా అలాగే జరిగేది. అప్పుడు అన్నారు, నువ్వు నేను అనుకున్నంత మాత్రాన్ని మనకి ఇద్దరికి వివాహం జరగదు. నీ తల్లిదండ్రులు వచ్చినా తల్లిదండ్రులు అడిగినాడే మనకిద్దరికి వివాహం జరుగుతుందన్నారు.
నోరి ఎంత దాకావారమ్మా
నాకుకేమంటారమ్మా, నాకునే పడుకుండేనా. అక్కడ దండీపట్నాన్ని కూడా పద్మావతి దేవి, ఉగ్రీపట్నాన్ని శ్రీనివాసు కూడా కుక్కు మంచంలో కూలి పడుకున్నారు. తిండి తిప్పలు అనుకుంటా, త్రాహం తాగలేదు త్రాహం అనుకుంటా. అలా ఎప్పుడైతే పడుకున్నారు, శ్రీనివాసుని పెంచిన తల్లి అంటున్నారు, ఒరే నాయనా, ఆడుతా పాడుతా దాడుతా తుల్లితా వెళ్ళావు, ఏమి నాయనా ఈ సారింగా పడుకున్నావు, తిండి తిప్పలు అనుకుంటా. కొడుకో ఈ జానపడంలో కొడుకా ఓరి నిన్న రాగొట్టేరా కొడుకో. ఓరి ఎవరా తిట్టేరా కొడుకా, ఓరి చెప్పారా నా కొడుకా నీవు.
అమ్మా నన్ను ఎవరు కొట్టలేదు, ఎవరు తిట్టలేదు, కానీ ఏమి నాయన అన్నారు. చూడమ్మా ఆకలన్నీ కొడుకు అన్నం పెట్టారు, చిన్నవాడిని పెద్దవాడిని చేసే పెళ్లి పాయి వచ్చినారు. ఎక్కడన్నా తగిన కన్నిని చూసి పెళ్లి చేస్తాను, నీ నోటి పలగ్గర నేను ఆలకించలేదన్నా. ఓరి కొడుక పెళ్ళ కొడుకో, మనం పూట తింటే పూట వస్తులు ఉంటున్నాం, ఏ తాకులు ఇల్లు తాటాకులు గుడి చేస్తున్నాం. ఇలాంటి నేను పేదరాలు ఏ ఇంటి గడప దొక్కితే నాకు పిల్లనిస్తాను నాయన అన్న. ఆ మాటలు ఆలకించి శ్రీనివాస ఓ.